మహారాష్ట్ర ఎన్నికల ప్రచారం ఊపందుకుంది. మరొక రెండు రోజుల్లో అంటే పద్దెనిమిది నాడు పద్దెనిమిది నవంబర్ సాయంత్రానికి ఐదు గంటలకి ప్రచార సమాప్తి కూడా జరగబోతుంది. అంటే మరొక నలభై ఎనిమిది గంటల లోపు ప్రచార సమాప్తి అవుతుంది. కనుక ఆ రకంగా చూసుకుంటే మరి ప్రచార ఉధృతి పెరిగింది. ఇప్పటికే రెండుసార్లు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అక్కడ ప్రచారం చేసి వచ్చారు. కాకపోతే జాతీయ పార్టీ అని చెప్పుకొని మహారాష్ట్రలో మేము వేళ్ళు ఉంటాం, దాన్ని జడ్పీటీసీ నుంచి మొదలు పెడితే స్థానిక ప్రభుత్వాలు ఎన్నికలు పోటీ చేస్తాం, అక్కడ దున్నేస్తాం, పక్కనే మహారాష్ట్ర కదా, పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ పక్కన పెట్టి మనకు ఉమ్మడి హైదరాబాద్ స్టేట్లో చాలా వరకు ఐదు జిల్లాలు మనకు బీడు, ఉస్మానాబాద్, ఔరంగాబాద్, పర్భని, నాందేడ్ ఇవి మనకు ఉండే కనుక అక్కడ ప్రభావం చూపెట్టగలుగుతాం. ముఖ్యంగా మరాఠ్వాడా ప్రాంతంలో తెలుగువారి ప్రభావం ఎక్కువ ఉంటుంది. అట్లాగే రామ్టెక్ నుంచి కూడా గతంలో మనకు పివి నరసింహారావు గారు ఎంపీగా పోటీ గెలిచారు, రెండుసార్లు ఎంపీగా అక్కడి నుంచే ఉన్నారు ఆయన. కనుక అట్లా చూసుకుంటే మన ప్రభావం ఎక్కువ ఉంటుంది అనేది వాస్తవం. కనుక మనకు ఇంకోటి తెలంగాణ నాయకులు హిందీ వచ్చు కనుక కొంత తెలంగాణ ప్రభావం, ముఖ్యంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి హైదరాబాద్ స్టేట్ ప్రభావం ఉంటుంది. కానీ ఇప్పుడు కొత్తది ఏంటంటే మనకు ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్లో ఉన్న నాయకులు చంద్రబాబు నాయుడు గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు కాదు జాతీయ నాయకుడు, ఆనాడు కూడా నేషనల్ ఫ్రంట్ కట్టడము అవన్నీ ఎన్టీ రామారావు తర్వాత ఆ పాత్రను ఆయన నిర్వహించారు. దేశవ్యాప్తంగా చాలా ప్రచారాలు పాల్గొన్నాడు. ఆయన కొత్త కూడా కాదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి కొత్త, ఎందుకంటే మొన్న కేరళలోని వాయనాడు వెళ్ళి వచ్చారు. అట్లాగే మన మనకు మొన్నటి ఎన్నికలు రెండు రాష్ట్రాల్లో జరిగిన ఎన్నికల్లో కూడా ఆయన వెళ్ళి వచ్చారు. కనుక మనకు ఇప్పుడు మహారాష్ట్రలో కూడా వెళ్ళి మాట్లాడుతున్నారు, జార్ఖండ్ కూడా వెళ్తారు అనుకుంటాను. ఈ రకంగా చూసుకుంటే ఈ ప్రచారం అంతా కూడా తెలుగు ముఖ్యమంత్రులు, తెలుగు నాయకులు పోతున్నట్టు ఎక్కువ అనిపిస్తుంది. ఉదాహరణకు రేవంత్ రెడ్డి గారు రెండోసారి మూడోసారి రేపటి పర్యటన, ఇవాటి పర్యటన ఆయన అక్కడే ఉన్నారు. ఇవాళ అనుకోకుండా ముఖ్యమంత్రి గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి తమ్ముడు నారా రామ్మూర్తి నాయుడు గారు చనిపోవడం వల్ల, మరణించడం వల్ల చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రాం క్యాన్సిల్ అయింది. కనుక ప్రచారానికి ఎల్లుండి పోతారో లేదో తెలియదు. ఎందుకంటే వారి ఇంట్లో కుటుంబం కనుక మనకు సృష్టి ఉంటుంది కనుక మరి ఒకరోజు తేడాలతో ఎల్లుండి మహారాష్ట్రకు వెళ్ళి ప్రచారం చేసే అవకాశాలే తక్కువనే ఉన్నాయి అనుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు గారు వెళ్ళలేదు. అప్పుడు ఇద్దరు ముఖ్యమంత్రులు, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఇద్దరు ముఖ్యమంత్రులు అక్కడే ఉండేవారు. దాంతోపాటు పవన్ కళ్యాణ్ కూడా ఇవాళ వెళ్ళారు. మొత్తం మీద ఆయన క్రేజ్ ఏం తగ్గలేదు, క్రేజ్ బాగానే ఉంది అక్కడ కూడా అనిపిస్తున్నది. ఎందుకంటే సినిమా యాక్టరు, దాంతోపాటు మనకు ప్రచారానికి వచ్చింది కనుక ఆయా ప్రాంతాలు లాతూర్ ఆయా ప్రాంతాల్లో ఆయన ప్రచారం చేసిండు. హిందీలో మాట్లాడిండు, కొంత మరాఠీలో మొదలుపెట్టిండు. మరాఠీలో మొదలుపెట్టడం ఒక మంచి ఆలోచన. ఎందుకంటే మనకు నరేంద్ర మోడీ భారత ప్రధానమంత్రి కూడా ఏ రాష్ట్రానికి వెళ్తే అందరికీ నమస్కారం అని తెలుగుకి వస్తే, తమిళంకి వస్తే తమిళంలో నమస్కారం పెట్టడం, ఇట్లా మొత్తం మీద ఆయా భాషలలో ఆయన ప్రసంగం మొదలుపెట్టి తర్వాత హిందీలో మాట్లాడతారు. ఇప్పుడు అట్లాగే ఈ పవన్ కళ్యాణ్ గారు కూడా తనదైన రీతిలో తనదైన శైలిలో ప్రచారం గట్టిగా చేసిండు. అందులో ముఖ్యంగా ఆయన పేర్కొన్న విషయాలలో కేవలం మహాయుతికి ప్రచారం చేయడానికి రాలేదు, మహాయుతి కూటమికి మాత్రమే నేను వచ్చింది అని మరాఠీ ప్రజలకు మొక్కుతూ మరా మరాఠ్వాడ యోధుడైన శివాజీ మహారాజును, శంభాజీ మహారాజును, శంభాజీని మెచ్చుకోవడం, ఆ తర్వాత జిజియాబాయి గురించి ప్రస్తావించడము, అట్లాగే అంబేద్కర్ ఈ ప్రాంతం వాడు అంబేద్కర్ పుట్టిన నేలకు నేను మొక్కుతున్నాను అనడము, దాంతోపాటు అనేక అంటే ఆ మరాఠ్వాడ యోధుల గురించి మాట్లాడుతూ ఆయన ప్రసంగం మొదలుపెట్టారు. అందుకని అంబేద్కర్ను పొగిడిండు, అట్లాగే శివసేన ఉద్ధవ్ థాకరే కన్న తండ్రి ఆయన బాల్ థాకరే గురించి మాట్లాడిండు. మా ఏడో అంశం మాది మన సనాతన ధర్మాన్ని రక్షించడం, మాకు శివసేనకు మాకు దగ్గరి సంబంధాలు ఉన్నాయన్నారు. కానీ ఇక్కడ ఏమైందంటే అదే మనకు వచ్చింది ఏంటంటే శివసేన ఇప్పుడు అధినేత ఎవరైతే ఉన్నారో మన ఆయనేమో అటు అటు పక్కన ఉన్నాడు, ఇటు పక్కన ఉన్నాడు మనకు శరద్ పవార్ పక్కన ఉన్నాడు, ఇటు పక్కనేమో మనకు అది మన షిండే గారు ఇటు పక్కన ఉన్నారు. కానీ దాన్ని గమనించలేదు. ఎందుకంటే శివసేన అనేది ఒకటే, ఆ సిద్ధాంతాలు మేము పాటిస్తున్నామనే మాట పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ఏ మాట కామాట చెప్పాలంటే వాళ్ళు పవన్ కళ్యాణ్ పూర్తిగా బీజేపీ మాటలు మాట్లాడుతున్నారు, అర్థమవుతుంది. పార్టీ వేరైనా సరే, జనసేన వేరైనా సరే బీజేపీ మాటలే వాళ్ళు ఇస్తున్నారు. కనుక అది ఎంతవరకు పోతుంది? సనాతన ధర్మం మీద గతంలో ఆయన చేసిన వ్యాఖ్యలన్నీ బౌన్స్ అయినాయి. సనాతన ధర్మాన్ని ఒక్కరిమే ప్రతినిధివా అనే సమస్య వచ్చింది. సపరేట్గా బీజేపీ పార్టీలో చేరితే ఏంది నష్టం ఏముంది, ఇంకా ఈ పార్టీని బీజేపీలో మెర్జ్ చేస్తారా అని కూడా ఒక మాట అన్నారు. ఇవన్నీ జరుగుతున్నాయి రాజకీయంగా. రాజకీయ కోణంలో ప్రజలు రకరకాలుగా అనుకుంటారు. ఉదాహరణకు శ్రీశ్రీ గారు అన్నట్టు ఎవరెవరి ప్రైవేటు బతుకు వారి వారి సొంతం, పబ్లిక్లో నిలబడితే ఏమైనా అంటాం Tom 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 అన్నారు. ఇప్పుడు అదే జరుగుతుంది. అయితే ఆంధ్రప్రదేశ్లో సోషల్ మీడియా పెట్టరైపోయి ఇప్పుడు ఆ మాటలకు ఆ మాటల కంటే అతీతంగా పోయి వాళ్ళ సోషల్ మీడియా పెద్ద ఎత్తున పెట్టరైపోతుంది. ఇది కూడా అంతే. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రచారం చేసింది పక్కన పోయి ఇప్పుడు ఏం జరుగుతుందంటే బీజేపీ మాటలు మాట్లాడుతున్నారు కదా, శివసేనను ఒప్పుకుంటున్నారు కదా, రేపొద్దున ఆంధ్రప్రదేశ్లో కూడా అలాంటి రాజకీయాలు మొదలు పెడతారా? రేపు ఆంధ్రప్రదేశ్లో ఒక దిశలో ఒక మాట కూడా వస్తున్నది, మరి జనసేన పార్టీకి లీడర్గా ఉన్నాడు ఎట్లాగో, బీజేపీకి లీడర్లు పెద్దగా లేరు. ఒక రకంగా చెప్పాలంటే పురంధరేశ్వరి గారు వచ్చినా కూడా ఆమె రెండు మూడు పార్టీలు మారింది. అంతకుముందు తెలుగుదేశము, తర్వాత మనకు కాంగ్రెస్, తర్వాత ఇప్పుడు బీజేపీకి వచ్చింది. కనుక ఆ విశ్వసనీయత ఉంటుందా ఉండదా అనేది కూడా వివాదాస్పదంగా ఉన్నది. ఒక చరిస్మా గల లీడరు అక్కడ మనకు ఆంధ్రప్రదేశ్లో కావాలని బీజేపీ వెతుకుతుందని నేను అనుకుంటున్నాను. ఒకవేళ బీజేపీ అట్లాంటి లీడర్ని వెతకాలంటే కొంత జాతీయ నాయకత్వం కూడా జాతీయ నాయకుడిగానే గుర్తించబడాలి. అందుకని ప్రతిసారి పదే పదే నరేంద్ర మోడీ గారు కానీ అమిత్ షా కానీ చాలా విలువ ఇస్తున్నారు పవన్ కళ్యాణ్కు. చంద్రబాబు నాయుడు కంటే ఎక్కువ విలువ ఇస్తున్నారు ఒక దిశలో. ఆయన ఈ విజయానికి కారణం అంతా చంద్రబాబు నాయుడును మొదలు చెప్పకుండా మనకు పూర్తి విజయానికి ఆంధ్రప్రదేశ్లో ఈ కూటమి విజయానికి కారణం మనకు పట్టుబట్టి పొత్తు కుదిరించిన కుదిర్చిన పవన్ కళ్యాణ్ కారణమని మొన్న నరేంద్ర మోడీ స్వయంగా అన్నారు. మన మన మహా కూటమి ఎన్డీఏ కూటమి సమావేశంలో కూడా ఆ మాట చెప్పారు. అందుకనే ఇవాళ బీజేపీ నాయకులు, ముఖ్యంగా ఎన్డీఏ నాయకత్వం అంతా కూడా పవన్ కళ్యాణ్కు చంద్రబాబు నాయుడుతో సమానంగా విలువ ఇస్తున్నది. కాకపోతే చంద్రబాబు నాయుడు గారికి పదహారు మంది ఎంపీలు ఉన్నారు. ఎంపీల సంఖ్య రెండే కావచ్చు ఇటు పక్కన ఏది జనసేనకు ఉన్నాయి, కానీ విలువ మాత్రం అంతే ఇస్తున్నారు. అట్లా అదే అందులో భాగంగానే ఇవాళ మహారాష్ట్ర ప్రచారం కూడా అనుకుంటున్నాను. మహారాష్ట్రలో కుండబద్దలు కూడా చెప్పారు, నేను సనాతన ధర్మానికి కట్టు కట్టుబడి ఉంటా అన్నారు. ఉద్ధవ్ థాక్రే బాల్ థాక్రేని స్మరించుకున్నాడు. అట్లాగే అక్కడి నాయకులను స్మరించుకుంటూ ఎట్టి పరిస్థితుల్లో అంటే మనందరికీ భారతీయులందరికీ కూడా ఆదర్శమైన అంబేద్కర్ని కూడా స్మరించుకున్నాడు ఆయన. ఈ రకంగా పవన్ కళ్యాణ్ ఒక రాజకీయ ఎత్తుగడ కాకుండా రాజకీయ ఎత్తుగడలో భాగంగా ఆ ప్రాంతాన్ని స్మరించుకోవడం, ఆ ప్రాంతంలో ఉన్న నాయకులు స్మరించుకోవడంతో కొంతవరకు మనసులు ప్రజల మనసులు చేరువగలన్నారు అనుకోవచ్చు. అంటే ఎంతవరకు ఓట్లు పడతాయి తర్వాత సంగతి. కానీ పవన్ కళ్యాణ్ పర్యటన చూసిన తర్వాత మనకు మొత్తం మీద తెలుగువారు ఇద్దరు ముఖ్యమంత్రులు, అట్లాగే తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అట్లాగే జనసేన నాయకులు, ఈ ముగ్గురు అక్కడ ప్రచారం చేస్తున్నారు. టీఆర్ఎస్ పాత్ర మాత్రం అందులో శూన్యం, ఏం చేస్తలేరు జాతీయ పార్టీగా ప్రకటించుకొని కూడా. ఈ కాంగ్రెస్ ఎట్లా వ్యతిరేక ప్రచారం చేస్తుంది, కానీ కాంగ్రెస్ తరఫున ఇటు ముఖ్యమంత్రి, మహాయుతి తరఫున ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, అట్లాగే జనసేన అధినాయకుడు పవన్ కళ్యాణ్ ప్రచారం చేసిండు. ఈ ప్రభావం ఎంతవరకు ఉంటుంది రేపొద్దున అనేది మరి ఎన్నికల్లో ఓటర్ల తీర్పు ద్వారా తెలుస్తుంది. అప్పటిదాకా మనం వేచి చూడాలి. ఏదైనా తెలుగువారి ప్రచారం మహారాష్ట్రలో పెద్ద ఎత్తున కొనసాగుతుంది అనేది నిర్వివాదాంశం. నమస్కారం.